Welcome to the channel. ఈరోజు మనం ఆయిల్ లేకుండా mushroom ఫ్రై ఎలా ట్రై చేయాలో చూస్తున్నాం. ముందుగా mushroom టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ని తీసుకొని అందులో ఉన్న మష్రూమ్స్ని పైన చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసుకొని అట్లీస్ట్ థర్టీ మినిట్స్ వాటర్లో ఉంచాలి. తర్వాత థర్టీ మినిట్స్ తర్వాత వాటర్ని డ్రైన్ చేయాలి. అండ్ ఒక ప్యాన్లో ఆయిల్ ఏమి వేయకుండా ఓన్లీ మష్రూమ్స్ని యాడ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో అట్లీస్ట్ టెన్ మినిట్స్ కానీ మీరు కుక్ చేసినట్టయితే ఆల్రెడీ మష్రూమ్స్లో ఉన్న వాటర్ పైన స్క్రీన్లో చూపిస్తున్న విధంగా వాటర్ బయటకు వస్తుంది. ఆ ఎక్సెస్ వాటర్తోనే మష్రూమ్స్ అన్నీ ప్రాపర్గా కుక్ అవుతుంది. ఎప్పుడైతే మష్రూమ్లో వాటర్ దగ్గర పడుతుందో ఆ టైంలో మీరు ఆనియన్స్ని క్యూబ్స్లా కట్ చేసుకొని అండ్ చిల్లీస్ని కూడా యాడ్ చేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ కానీ కుక్ చేసినట్టయితే రెడీ టు సర్వ్. ఇలా ఆయిల్ లేకుండా కుక్ చేయడం వల్ల మన రెస్టారెంట్లో కనిపించేంత టేస్ట్గా ఉండకపోయినా కానీ హెల్త్కి హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో హెల్త్ is wealth అనుకునేవారు తప్పకుండా ఈ డిష్ ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ ఏ డిష్ ట్రై చేయాలో తప్పకుండా కామెంట్లో తెలియజేయగలరు. Thanks for watching. Do like and subscribe for more videos.